అడ్మినిస్ట్రేషన్ వ్యవహారాలు చూడాల్సిన బ్యూరోక్రాట్స్ అడ్డగోలు దోపిడీలకు తెగబడ్డారు. ప్రజలకు రక్షకులుగా ఉండాల్సిన వీరు ప్రజల ఆస్తులనే దోచేసే భక్షకులయ్యారు. ఐపీఎస్ అనే హోదా వారికి సొంత ప్రయోజనాలు కాపాడుకోవడానికి ఉపయోగపడింది. విధుల్లో చేరే ముందు వారు చేసిన ప్రమాణాలు ఏవీ వారికి గుర్తులేవు. సామాన్యుడు దోచేస్తే కఠిన శిక్షలు వేయాలని చెప్పేవారు అవినీతికి కేరాఫ్గా మారిన ఈ అధికారులను మరి ఏం చేయాలని చెబుతారు? బాధిత ప్రజలతో చెప్పులతో కొట్టించాలంటారా? ఈ స్టోరీలో ఇద్దరు ఐపీఎస్లే, ఇద్దరూ తమ బినామీలతో దందా నడిపిన వారే. ఒకరు ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ టి ప్రభాకర్ రావు, మరొకరు మాండ్రా శివానందరెడ్డి. ఈ ఇద్దరి కథ ఏంటి? ప్రభాకర్ రావు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఐపీఎస్ అధికారిగా కెరీర్ ప్రారంభించారు. రెండు వేల ఒకటి నుంచి telangana క్యాడర్లో పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో telangana పోలీసులో ఐజీగా పదోన్నతి పొందారు. రెండు వేల ఇరవైలో పదవీ విరమణ చేశారు. గత సంవత్సరం నవంబర్లో ఓఎస్డీ ఇంటెలిజెన్స్గా నియమించింది గత బీఆర్ఎస్ సర్కారు. దాన్ని అవకాశంగా తీసుకున్న ప్రభాకర్ రావు వక్ర మార్గాల్లో సంపాదించడానికి దాన్ని ఆయుధంగా ఉపయోగించుకున్నారు. ఫోన్ ట్యాపింగ్లో ఆయన ప్రధాన నిందితుడు కావడానికి కారణం కూడా అదే. ఇక భుజంగరావు, రాధాకిషన్ రావు వంటి అధికారులను ఉపయోగించుకుని నేరుగా దందానే సాగించారు. సాంబశివరావు వంటి వ్యక్తులు మీడియేటేషన్ ఫైనల్లో వందల కోట్ల రూపాయల అక్రమార్జన చేశారు. ప్రభుత్వ పెద్దల ఆదేశాలను అమలు చేయడమే కాకుండా తన సొంత ఎజెండాను అమలు చేశాడు. తన సమీప బంధువైన రవీందర్ రావు కోసం చాలా దారుణాలకు కారకుడయ్యాడు. వ్యాపారవేత్తలు, ప్రైవేటు వ్యక్తుల జీవితాల్లోకి కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి పలువురు పోలీసు అధికారులు తొంగిచూసినట్లు ఆరోపణలు ఉన్నాయి. రవీందర్ రావుకు వ్యాపారపరంగా విభేదాలున్న వ్యక్తులను ట్యాపింగ్లో టార్గెట్ చేయడమే కాకుండా అడుగుకు ఒక కేసు చొప్పున వారిని వేధించడానికి కూడా వెనుదీయలేదు. ఈ విషయం ఆరోపణ కాదు, ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు వాంగ్మూలంలో చెప్పిన కీలక అంశాలే ఇవి. ఇంతకు రవీందర్ రావుకు అంతగా ప్రాధాన్యం ఎందుకు అంటే అక్రమ మార్గాల్లో సంపాదించిన సొమ్ము మొత్తం ఆయన ద్వారానే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చేరింది. వెంచర్ల కోసం వివిధ ప్రాంతాల్లో భారీగా భూములు సేకరించారు. లిటిగేషన్ భూములకు సంబంధించి సెటిల్మెంట్లు అన్నీ ఇన్ని కావు. ఈ అన్నిటికీ సూత్రధారి ప్రభాకర్ రావు అయితే పాత్రధారి రవీందర్ రావు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెర మీదకు వచ్చే నాటికి దేశం విడిచిపెట్టిన ప్రభాకర్ తిరిగి రాలేదు. చేసిన అక్రమాలన్నిటికీ ఆయన కీ రోల్ అని తెలుస్తున్నా ఇప్పటికీ పట్టుబడలేదు. అక్రమ మార్గంలో సంపాదించిన మరో మాజీ ఐపీఎస్ మాండ్రా శివానందరెడ్డి. చట్టాన్ని రక్షించాల్సిన అధికారి దాన్నే తనకు అనుకూలంగా మార్చుకుని సాగించిన దందాలు అన్నీ ఇన్ని కావు.
వెసిల్లా మెడోస్ అనే రియల్ ఎస్టేట్ సంస్థ శివానందరెడ్డి కనుసన్నల్లోనే పనిచేస్తోంది. కొండాపూర్ పరిధిలో ఉన్న కుడికుంట పక్కనే సైబర్ మెడోస్ పేరుతో ప్రాజెక్టు చేసింది. నిజానికి కుడికుంట విస్తీర్ణం ఎనిమిది ఎకరాలు. సర్వే నెంబర్ నూట ఎనభై మూడు, నూట ఎనభై ఎనిమిది, నూట ఎనభై తొమ్మిదిలో ఇది ఉంది. సర్వే నెంబర్ నూట ఎనభై ఎనిమిదిలోని ఎకరం ముప్పై తొమ్మిది కుంటల భూమిని కబ్జా చేశారని రెండు వేల పన్నెండు, రెండు వేల పదమూడులోనే అధికారులు ఇచ్చిన రిపోర్టులు చెబుతున్నాయి. కుంటకు రెండు వైపులా రోడ్డు వేశారు. మత్తడి నుంచి నీళ్లు వెళ్లకుండా అడ్డుకున్నారు. పైపులు వేసి వరదలకు కారణమయ్యారు. పది ఫీట్ల బండిని నలభై ఫీట్లుగా మార్చుకుని డ్రైనేజీ పైపులు వేసుకుని రోడ్డుగా వాడుకున్నారు. కుడికుంట సర్వే నెంబర్ నూట ఎనభై తొమ్మిదిలో మరో ఎకరం ముప్పై మూడు గుంటల చెరువు భూమి సైబర్ మెడోస్లో ఉంది. అలాగే రోడ్లకు ఇంకో ముప్పై ఎనిమిది గుంటలు బఫర్ జోన్ కలిపి ఐదు ఎకరాల వరకు కబ్జా అయినట్లు ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఫిర్యాదు చేశారు. దానిపై అప్పటి జాయింట్ కలెక్టర్ రెండు వేల పదమూడు జనవరి ముప్పై ఒకటిన సర్వే రిపోర్టు ప్రభుత్వానికి సమర్పించారు. చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించుకొని ఇష్టారాజ్యంగా సాగిన ఈ వ్యవహారం అంతా బట్టబయలైంది. హైకోర్టుకు వెళ్లి పట్టా భూమి అంటూ కూల్చకుండా స్టే తెచ్చుకున్నారు. పోలీస్ శాఖలో పనిచేసి ఆ శాఖ భూముల్నే కొట్టేసే ప్రయ ప్రయత్నించిన గనుడు శివానందరెడ్డి ఏకంగా పదివేల కోట్ల భూములకు ఎసరు పెట్టాడు. మంచిరేవుల గ్రామంలోని సర్వే నెంబర్ మూడు వందల తొంభై మూడు బై ఒకటి నుంచి మూడు వందల తొంభై మూడు బై ఇరవై వరకు నూట నలభై రెండు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటల భూమిని గ్రేహౌండ్స్ కోసం కేటాయించారు. కానీ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ భూములను అసైన్ చేశారని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి అసైన్డ్ దారులతో రికార్డులు సృష్టించి వారితో అగ్రిమెంట్ చేసుకుని లీగల్గా కొట్టేయాలనే ప్రయత్నం చేశాడు. హైకోర్టును తప్పుదారి పట్టించి భూములను కొట్టేయాలని చూశాడు. కానీ సుప్రీంకోర్టు అది ప్రభుత్వ భూమి అని స్పష్టం చేయడంతో చతికిలపడ్డాడు. శివానందరెడ్డి భార్య ఉమాదేవి యుఎన్ఏ పేరుతో కంపెనీ ఏర్పాటు చేసి మోసాలకు పాల్పడిందనే ఆరోపణలు ఉన్నాయి. టైటిల్ లేకుండానే ప్రీ లాంచ్ పేరుతో అమ్మకాలు చేయడంతో వాళ్ళ బంధువే సిసిఎస్లో కేసు పెట్టగా లేని పేపర్స్ సృష్టించి జీపీఏలు చేయించుకున్నారని అరవై మందికి నోటీసులు జారీ చేసి పోలీసులు ఇంకా ఆ కేసులో దర్యాప్తు చేస్తున్నారు. శివానందరెడ్డి అత్యంత విలువైన ఇరవై ఆరు ఎకరాల బుద్వెల్ అసైన్డ్ భూములను కూడా కొట్టేసే ప్రయత్నం చేశాడు. మొత్తం రెండు వందల ఎనభై ఒక్క ఎకరాల ప్రభుత్వ భూమిని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కొందరికి అసైన్డ్ చేశాడు. అనంతరం అమ్ముకోవడంతో ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. హైకోర్టుకు వెళ్లి ఆర్డీఓ ఉత్తర్వులు రద్దు చేయించారు. లబ్ధిదారుల నుంచి డెవలప్మెంట్ చేసుకోవాలని ప్రభుత్వానికి వేడుకున్నారు. కానీ టీజే ప్రకాష్, కోనేరు గాంధీ, దశరథ రామారావుతో పాటు శివానందరెడ్డి కుట్రలు పన్నారు. పెండింగ్ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి ఇరవై ఆరు ఎకరాలు అగ్రిమెంట్ చేయించుకున్నాడు. అసైన్డ్ భూమిని పట్టాగా మారుస్తామని చెప్పి మోసాలకు పాల్పడ్డాడు. దీంతో నాలుగు కేసులు నమోదు చేసిన సిసిఎస్ పోలీసులు దర్యాప్తు కొనసాగుతోంది.
దీనికి సంబంధించి మరింత సమాచారం తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ అందిస్తారు. మహేందర్,
శ్వేత, మొత్తానికి సమాజంలో ఒక మంచి హోదా, చక్కని జీతభత్యాలు, ఆ చాలా వరకు హుందాతనంగా, ఎంత అంటే ఇక మొత్తం బ్యూరోక్రాట్స్ వాళ్ళను వాళ్ళకు సమాజంలో ఉన్నంత గౌరవం ఇంకా ఎవరికి ఉందంటే ఇక ఆశ్చర్యపోతుంది. అయితే అడ్డగోలు అడ్డదారులు తొక్కుతూ కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మాత్రం ఆ దాదాపు ఇష్టానుసారంగా మెలుగుతున్నారు. సమాజం పట్ల కానీ తమ నియమం మొత్తం నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్నటువంటి ఇదైతే కనిపిస్తుంది. మొత్తం అడ్డగోలు దోపిడీలకు అయితే దొంగ తెగబడుతున్నారు. ఇక ప్రజలకు రక్షకులుగా, ప్రజలకు మార్గదర్శకులుగా ఉండాల్సినటువంటి వీరు ప్రజల ఆస్తులను దోచేసే భక్షకులు అయితే అయ్యారు. మరి ఐపీఎస్ అనే హోదా వారికి సొంత ప్రయోజనాలు కాపాడుకోవడానికి ఉపయోగపడింది. మరి ఇప్పుడు విధుల్లో చేరే ముందు వారు చేసిన ప్రమాణాలు అవేవి కూడా ఎవరికి గుర్తురావు. సామాన్యుడు దోచేస్తే కఠిన శిక్షలు వేయాలని చెప్పేవారు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా వారంతా కూడా మారుతున్న పరిస్థితి. సో ఇప్పటికే మరి బాధిత ప్రజలతో చెప్పులతో కొట్టించారంటారా? మరి స్టోరీలో దాదాపు ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఐఏఎస్ ఐపీఎస్ లు మాత్రం చేస్తున్నటువంటి ఘోరం అన్ని ఇన్ని కావు. ఆ ఇంకా దాదాపు ఒక్కొక్కరు చరిత్ర చిట్టా అనేది బయటపడుతూనే ఉంది. ఇంకా ప్రభాకర్ రావు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఐపీఎస్ అధికారిగా కెరీర్ ప్రారంభించాడు. దాంట్లో రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ క్యాడర్లో పనిచేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణలో పోలీసులో ఐజీగా మొత్తంగా ఆయన పదోన్నతి పొందారు. మరి రెండు వేల ఇరవైలో పదవి విరమణ అయితే చేశారు. మరి గత సంవత్సరం నవంబర్ లో ఓఎస్డీ ఇంటెలిజెన్స్ గా కూడా నియమించింది మరి గత బీఆర్ఎస్ సర్కార్. మరి ఇచ్చిన ఇన్ని అవకాశాలు తీసుకున్న ప్రభాకర్ రావు ఎంతో హుందాగా ఉండాల్సినటువంటి వ్యక్తి. మరి అలాంటి ప్రభాకర్ రావు వక్ర మార్గాల్లో సంపాదించడానికి ఆయనకున్నటువంటి అధికారాన్ని, ఉద్యోగాన్ని ఆయుధంగా మలుచుకున్నాడు. ఫోన్ ట్యాపింగ్ లో ఆయన ప్రధాన నిందితుడు కావడానికి కూడా అదే కారణం. మరి భుజంగరావు, రాధాకిషన్ రావు వంటి అధికారులను ఉపయోగించుకొని నేరుగా దందాన్ని సాగించారు. మరి సాంబశివరావు వంటి వ్యక్తులు ఏదైతే మీడియా ముసుగులో ఒక ఛానల్లో యాంకర్ గా పనిచేసేటువంటి సాంబశివరావు వంటి వ్యక్తులు కూడా ఈ మీడియేషన్, మధ్యవర్తిత్వం, బ్రోకరిజం అనొచ్చు దాన్ని. ఆ దీంట్లో దాదాపు వందల కోట్ల రూపాయలు అక్రమార్జన అయితే చేశారు. మరి ప్రభుత్వ పెద్దల ఆదేశాలను అమలు చేయడమే కాకుండా తన సొంత ఎజెండాను అమలు అయితే చేశారు. తన సమీప బంధువైన రవీంద్రరావు కోసం చాలా దారుణాలకు కూడా కారకుడయ్యాడు ఈ ప్రభాకర్ రావు. ఇక వ్యాపారవేత్తలు, ప్రైవేట్ వ్యక్తుల జీవితాల్లో కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి పలువురు నుంచి అయితే పోలీసు అధికారులు కూడా తొలగించినట్టు ఆరోపణలు అయితే పెద్ద ఎత్తున వస్తూనే ఉన్నాయి. ఆ రకంగా ఇంకా ఎంక్వైరీ అనేది జరుగుతూనే ఉంది. ఇక రవీంద్రరావుకు వ్యాపారంగా బెదిరిస్తున్న ఉన్న విభేదాలకు ఏదైతే ఉన్నారో మరి వారి ట్యాపింగ్ కూడా చేయడమే కాకుండా అడుగుకు ఒక కేసు చొప్పున వారిని వేధించడానికి దాదాపు చాలా ప్రయత్నాలు చేశారు, ఇరికించారు, మానసిక క్షోభకు గురి చేశారు. కుటుంబాలు కుటుంబాలు ఆ ఏడుపు కూడా అయితే కారణమైన పరిస్థితి. మొత్తం ఈ విషయం ఆరోపణ మొత్తం ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు వాంగ్మూలం చెప్పిన ఆ విషయాలే మనం ఇక్కడ మాట్లాడుతున్నాం. ఇక రవీంద్రరావుకు అత్యంత దాదాపు ప్రాధాన్యం ఎందుకు ఇస్తున్నారు మరి అంటే అక్రమార్గంలో సంపాదించిన సొమ్ము మొత్తం ఆయన ద్వారానే రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి చేరింది. వెంచర్ల కోసం వివిధ ప్రాంతాల్లో భారీగా భూములు సమీకరించారు. మాస్టర్ ప్లాన్ అనేవి ముందస్తుగానే తెలుసుకున్నారు. ఎక్కడెక్కడ డెవలప్ అవుతుందో ఈ మాస్టర్ ప్లాన్ ద్వారా అక్కడ అంతా కూడా ప్రభుత్వంలో ఉన్నదే వాళ్ళ అవకాశం, ఉన్నది వాళ్ళ ఇష్టానుసారం నడిచింది కాబట్టి మాస్టర్ ప్లాన్లన్నీ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. అక్కడ ఈ అక్రమార్జన సొమ్ము అంతా కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఇక లిటిగేషన్ భూములకు సంబంధించిన సెటిల్మెంట్లు అన్ని ఇన్ని ఒకటి కాదు, ఒక వీధి రౌడీలు ఒక వీధి గుండాలు ఎంత చేయాలో అంత అధికారాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి దీంట్లో ప్రభాకర్ అయితే పాత్రధారి రవీంద్రరావు మాత్రం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెర మీద ఇచ్చినాటికి దేశం విడిచి ఆయన పారిపోయారు, మరి ఇక్కడ రాలేదు పరిస్థితి. సో అక్రమాలన్నీ చేసి కీలలో తెలిసినప్పటికీ ఇంతవరకు కూడా ఆయన పట్టుబడలేదంటే చూడొచ్చు మనం ఎంత చాకచక్యంగా తప్పించుకున్నాడు. ఇక అక్రమార్గంలో సంపాదించినటువంటి మరో మాజీ ఐపీఎస్ మాండ్ర శివానందరెడ్డి. ఈ శివానందరెడ్డి పేరు చాలా పెద్దగా వినిపిస్తుంది. మరోవైపు ప్రభుత్వ భూములు కావచ్చు, ఇంకా అవన్నీ హైడ్రా అనేది దూసుకుపోతున్న నేపథ్యంలో శివానందరెడ్డి టాపిక్ అయితే బయటపడింది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరిని కూడా వదిలిపెట్టను, వాడు ఎంతటి వాడైనా సరే అని ఆ రేవంత్ రెడ్డి చెప్తున్నారు. మరి చట్టాల రక్షణ అధికారి దాన్నే తనకు అనుకూలంగా మార్చుకుని సాగించే దందాలు అన్ని ఇన్ని కావాలైతే వెల్లడుతున్నాయి. వెదిల్లా మెడోస్ అనే రియల్ ఎస్టేట్ సంస్థ శివానందరెడ్డి కనుసన్నలో పనిచేస్తుంది. మరి కొండాపూర్ పరిధిలో ఉన్న కుడికుంట పక్కనే సైబర్ మెడోస్ పేరుతో ప్రాజెక్ట్ తీసింది. నిజానికి కుడికుంట విస్తీర్ణం ఎనిమిది ఎకరాలు. మరి సర్వే నంబర్ నూట ఎనభై ఏడు, నూట ఎనిమిది, నూట ఎనిమిదిలో అయితే ఈ కుడికుంట మొత్తం ఉంది. మరి సర్వే నంబర్ నూట ఎనిమిదిలో ఎకరం ముప్పై తొమ్మిది గుంటల భూమిని కబ్జా చేశారని రెండు వేల పన్నెండు పదమూడులోనే అధికారులు ఇచ్చిన రిపోర్టు కూడా చెప్తున్నాయి. మరి కుంటకు రెండు వైపులా రోడ్ అయితే వేశాడు, మత్తడి నుంచి నీళ్లు వెళ్లకుండా అడ్డుకున్నాడు, పైపులు వేసి వరదలకు కారణమయ్యాడు. మరి తనకున్నటువంటి అధికారంతో అందరినీ కూడా భయపెట్టించి ఇన్ఫ్లుయెన్స్ చేసి మొత్తంగా కూడా ఆ పది ఫీట్ల బాండ్ ని నలభై ఫీట్లుగా మార్చుకుని మొత్తం డ్రైనేజీ పైపులు పోసుకుని రోడ్డుకు వాడుకున్న పరిస్థితి. మరి కొడికుంట సర్వే నంబర్ నూట ఎనభై తొమ్మిదిలో మరొక ముప్పై మూడు ఏదైతే గుంటల ఎకరా ముప్పై మూడు గుంటల భూమి కూడా సైబర్ మెడోస్ లా ఉంది.
రైట్
మరి అలాగే రోడ్లకు ఇంకో ముప్పై ఎనిమిది గుంటలు ఆ కుంట బఫర్ జోన్ లో కలిపి ఐదు ఎకరాల వరకు కబ్జా అయినట్టు కూడా తెలుస్తుంది. ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ఫిర్యాదు కూడా దీనిపైన చేశారు. మరి దానిపైన అప్పటి జాయింట్ కలెక్టర్ రెండు వేల పదమూడు జనవరి రెండు ఉపయోగించిన సర్వే రిపోర్ట్ ప్రభుత్వానికి సమర్పించారు. మరి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకొని ఇష్టానుసారంగా సాగిన వ్యవహారం అంతా బట్టబయలైంది. హైకోర్టుకు వెళ్లి పట్టా భూమి అంటూ కూర్చోకుండా స్టే తెచ్చుకున్న పరిస్థితి కూడా ఉంది. మరి పోలీస్ శాఖలో పనిచేసి ఆ శాఖనే భూములనే కొట్టేసి ప్రయత్నించింది. మరి ఆ అతడి గనుడు కూడా శివానంద రెడ్డిగానే నిలుస్తున్నాడు. ఏకంగా పదివేల కోట్ల భూములకు ఎసరు పెట్టాడు ఈ మనగాడు. మా మంచిరేవుల గ్రామంలో సర్వే నంబర్ మూడు వందల తొంభై మూడు బై వన్, అలాగే మూడు వందల తొంభై మూడు బై ట్వంటీ ఇరవై వరకు మొత్తం నూట నలభై రెండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటల భూమిని గ్రేహౌండ్ కోసం గత ప్రభుత్వాలు కేటాయించారు. మరి కానీ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ భూములను అసైన్ చేశారని హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసి అసైన్ దారులతో రికార్డు సృష్టించి వారితో అగ్రిమెంట్ చేసుకుని లీగల్ కొట్టేయాలనే ప్రయత్నం కూడా చేశాడు ఈ గనుడు. మరి హైకోర్టు తప్పుదారి పట్టించి భూములను కొట్టేశారని మొదట చూశాడు. మరి సుప్రీంకోర్టు అది ప్రభుత్వ భూమి అని స్పష్టం చేస్తూ చతికిల పడ్డాడు ఈ శివానంద రెడ్డి. అలాగే శివానంద రెడ్డి భార్య ఉమాదేవి యుఎన్ఈ పేరుతో కంపెనీ ఏర్పాటు చేసి మోసాలకు కూడా పాల్పడిందనే ఆరోపణలు అయితే పెద్ద ఎత్తున వెలువడుతున్నాయి.
Right
ఇక టైటిల్ చేయకుండానే ఫ్రీలాన్స్ పేరుతో అమ్మకాలు చేసి కూడా బాధితులు ఇబ్బంది పెట్టారు. సో ఇలా ఐఏఎస్ ఐపీఎస్ లో దారి చూపాల్సిన వ్యక్తులే అడ్డదారులు తొక్కడం అనేది ఆ రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. మరి వీటన్నిటిపైన కొత్త ప్రభుత్వం అయితే ఊరుకునే ప్రసక్తే లేదు, అందరి లెక్కలు తేలుస్తుంది అని ఆ చర్చ నడుస్తుంది.
right thank you Mahender.